హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతి కోళ్ళ ఫామ్ అండి. మీరు చూస్తున్నారండి టాప్ క్వాలిటీ అండి. 8 నెలల పట్టా పిల్లలండి ఇవి. 8 నెలలు కాకినెమిలండి, నల్లకట్టు రసంగా అండి. టాప్ క్వాలిటీ అండి. చూడండి, సన్నటి ముఖాలండి, తెల్ల కళ్ళు, టాప్ క్వాలిటీ అండి. మన పచ్చకాకి వచ్చిన పిల్లలు ఇవి. సూపర్ క్వాలిటీ అండి. ఆల్రెడీ ఇవి 2025 సంక్రాంతి పండుగ ఉంచుకున్న పిల్లలండి. కానీ కొంచెం వేరే షెడ్ వేయాల్సి ఉండి అమ్మకాన్ని పెట్టడం జరిగిందండి. టాప్ క్వాలిటీ అండి. అసలు బ్రీడింగ్ అండి, బ్రీడింగ్ చూడండి, బాడీ చూడండి, బాడీలో బాడీ కట్స్ చూడండి, డబుల్ బాడీలు అండి, డబుల్ బాడీ పిల్లలు. ఆల్రెడీ మనం బ్రీడింగ్ కోసం పెట్టుకోవడం జరిగిందండి.
ఈ రాయి చాలా పెద్దదిగా ఉండేది.
వేరే పర్పస్ కోసం సేల్ చేయడం జరుగుతుంది. చూడండి, టాప్ క్వాలిటీ అండి. అసలు వీడియో కానీ ఫొటోస్ కానీ చూడండి. ఆల్రెడీ నిన్న వీటి బ్యాచ్లోని పచ్చకాయ పిల్లలు అమ్మడం జరిగిందండి. సూపర్గా ఉంటాయండి. డబల్ బాడీ అండి, డబల్ బాడీ ఉంటాయి. వీటి బరువు వచ్చేసి 3, 3.5, 3.5 దాకా ఉంటాయండి.
ఇప్పుడు చాలా బాగుంది.
నల్ల కట్రసంగా అండి. బ్రీడింగ్ అండి, అసలు బ్రీడింగ్ వేసుకోవచ్చండి పిల్లలు. బ్రీడింగ్ పనికి వచ్చాయి. ఆల్రెడీ మనం ఏంటంటే ఫుల్ వాటాలు బాగా ఇదిగా కనపడుతున్నాయని చెప్పి తోకలు కట్ చేయడం జరిగింది. అందువల్ల కొంచెం తోకలు తక్కువగా ఉన్నాయండి. ఫుల్ రిచ్ వాటం అండి. మనం ఉంచుకునే పిల్లలు కాబట్టి కట్ చేయడం జరిగింది. షెడ్ పర్పస్ వీటిని సేల్ కోసం తీసుకురావడం జరిగింది మీ ముందుకి. వీటి వయసు 8 నెలల దాకా ఉంటుందండి. వీటి వయసు, వీటి బరువు వచ్చేసి 3.5 దాకా ఉంటాయండి. వీటి ధర వచ్చేసి రెండు కలిపి మన సబ్స్క్రైబర్ కోసం మరియు మన కస్టమర్ కోసం చాలా అంటే చాలా తక్కువ ధరకు మేము ముందుకు తీసుకురావడం జరిగిందండి. రెండు కలిపి 15,000 చెబుతున్నామండి. 15,000 అండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం అండి. ఈ బ్రీడర్కి వచ్చిన పిల్లండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.